Hello everyone, welcome to our channel. ఈరోజు మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి marshmallow sarees and designer wear sarees తక్కువ బడ్జెట్లో చూపిస్తాను. ముందుగా అయితే ఇవి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి మార్ష్మెల్లో శారీసు. డిజైను చాలా కొత్తగా వచ్చింది. అలాగే బార్డర్ కూడా మంచి క్వాలిటీలో రావడం జరిగింది. దయచేసి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కలర్ వచ్చేసి మంచి పేస్టల్ కలర్ అనమాట, పీచ్ కలర్ కాంబినేషన్ ఇది. దీని మీద ఇలాగా కొంగల్ డిజైన్ అనమాట. అంతా కూడా స్పాన్ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వస్తుంది. సో ఈ శారీని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ క్వాలిటీ చాలా ఫస్ట్ క్లాస్ క్వాలిటీలో ఉంటుంది. అలాగే శారీ ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. ఇలా బార్డర్ చూడండి ఎంత బాగుందో. అలాగే అక్కడక్కడ బుటీస్గా ఇలా కొంగల్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. సో శారీలో పళ్ళు పార్ట్, బ్లౌజ్ చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. సో శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది ఫంక్షన్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్స్టాలోను యూట్యూబ్లోను ఎక్కడ చూసినా కూడా మార్ష్మెల్లో శారీసే మనకు కనిపిస్తున్నాయి. ఇది బ్లౌజ్ పార్టు. సో బ్లౌజ్ పార్ట్లో చిన్న చిన్న కొంగలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది టోటల్గా ఇలా వీవింగ్ అనేది మీకు సెల్ఫ్ వీవింగ్లో కూడా కనిపిస్తుంది. ఇది పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్గా ఉంది కదా. సో ఇందు మంచి పేస్టల్ కలర్స్ అవైలబుల్లో కలవు. సో మన ఛానల్లోని యొక్క వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త కొత్త ట్రెండింగ్ కలెక్షన్ అంతా కూడా చూపించడం జరుగుతుంది. సో శారీ అంతా కూడా చాలా పెద్దది వస్తుంది, 6.5 మీటర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్టు. సో కలర్స్ అయితే మంచి కలర్స్ అన్నమాట. ఇది పీచ్ కలరు. సో ఈ కలర్స్ అన్నీ ఒకసారి చూద్దాము. సో కలర్స్ మీకు వీడియోలో చూపించినట్లు యాజ్ టీజ్గా ఉంటాయి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటి కాస్టు 890 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఒకసారి ఓవరాల్ లుక్ చూడండి, చాలా బాగుంది కదా. చిన్న పార్టీస్కైనా పెద్ద పార్టీస్కైనా మీరు వేసుకునే జ్యువెలరీని బట్టి ఈ శారీస్ చాలా గ్రాండ్ లుక్ అండ్ యూనిక్ కలెక్షన్గా ఉంటాయి. సో నెక్స్ట్ వేరే కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ ఇవంతా డబల్ షేడ్లో వచ్చినటువంటి ప్లెయిన్ శారీస్ అనమాట. ఇలాగా నెట్ బ్లౌజ్లో అది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా హెవీగా వర్క్ వస్తుంది. సో బ్లౌజ్ని బట్టే మనం శారీని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్కి చూడండి కంప్లీట్గా embroidering work and cut work కూడా హ్యాండ్స్ దగ్గర వస్తుంది.
సో ఈ బ్లౌజ్కి సాటిన్ క్లాత్ వేసుకొని మీరు స్టిచ్ చేసుకుంటే హెవీ డిజైనర్ శారీ లుక్ వస్తుందన్నమాట. సో ఇందులో మంచి కలర్స్ అవైలబుల్లో కలవు. అన్ని కలర్స్ చాలా బాగొచ్చాయి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో పళ్ళు దగ్గర ఇలా టాజిల్స్ వస్తాయి. సో టాజిల్స్ అనేది చాలా గ్రాండ్గా ఇవ్వడం జరిగింది. డబల్ షేడెడ్ ప్లెయిన్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇన్స్టాలోని యూట్యూబ్లోని ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. వీటి కాస్టు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ యొక్క లింక్ని షేర్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్లో కలదు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా యూత్ కలెక్షన్. బ్లౌజ్ అనేది మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూసుకోండి. వీడియోలో చూపించిన కలర్ కాంబినేషన్స్ అన్నీ యాజ్ it ఈజ్గా వస్తాయి. సో ఎవరికి ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సో మా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you very much to all.